దాంట్లో టైం ల్యాప్స్ ఉంటుంది, అది పెట్టి వీడియో ఆన్ చేసి టైం ల్యాప్స్ అని ఉంటుంది.
అంటే ఆటోమేటిక్గా అదే పోతే.
నీకు టైం ల్యాప్స్ మంచి ఇట్లా కూడా తీసుకోవాలి, నీ ఇష్టం లేదు.
పర్లేదు. అది నిన్న పోయినప్పుడు బాగుండే, ఇక్కడ
ఇక్కడ కూడా బాగానే ఉంది. ఏమైంది? ఇక్కడ వీడియో ఇక్కడ తీసుకో, అక్కడ పోయినప్పుడు మనం తీసుకో.
నిన్న ఏడా ఏడా?
నిన్న మన ఫామ్స్ పోయినప్పుడు ఎట్లుంది?
ఫామ్స్ పూలు అయ్యన్నా.
అసలు రోడ్డు కూడా.
అంటే మొత్తం అడవిలో ఇక్కడ ఇట్లనే ఉంటుంది కానీ కొంచెం ఎక్కువ కనిపిస్తుంది.
ఇట్లానే.
ఆడ ఇంట్లో ఏమన్నా ఒకటి.
నిన్న చూసినాక నీకు తక్కువ అనిపిస్తుంది అంతే.
In 1 mile, turn left onto West Rolling Mill Road. Turn left onto West Rolling Mill Road.
400 feet left.
In a quarter mile, turn right onto Fox Hill Lane.
Water.
ఇందులోకి ఎవరు రాడు.
ఎవడు వస్తాడు ఇందులోకి?
Turn right onto Fox Hill Lane, then arrive at your destination.
అటు పోదాం నుంచి పోతాయా?
Arrive at your destination. Arrived.
Train.
Rail crossing.
ఏదో ప్రైవేట్ ప్రాపర్టీ పోవద్దు అనుకుంటా.
ఆహా.
ప్రైవేట్ ప్రాపర్టీ ఇదంతా. మళ్ళీ అంటాడు బిల్డర్ గాడు మే లాస్ట్ కల్లా ఇచ్చేస్తా అంటున్నాడు. అంటే నేను వాళ్ళు ఫస్ట్ అడిగిన మే లాస్ట్కి అంటే మళ్ళా మే సెకండ్ వీక్ అన్నా పెట్టుకోవచ్చు కదా అని అడిగితే ఆ మంచి రోజులు లేవంట. మే సెకండ్ వీక్ ఎందుకు లేవు మంచి రోజులు నాకు అర్థం కాలేదు. జూన్ సెకండ్ వీక్ మనం ఫస్ట్ జూన్ సెకండ్ వీక్ మనం పెట్టుకుందాం అనుకుంది 15, 16. వాడు అప్పుడు మంచి రోజులు లేవంటాడు ఏంది 15, 16?
I have no idea.
ఆ రోజులు మంచి లేవంటాడు, మన దాని తర్వాత కుదరదు అంటాడు.
ఏంది
మనం పెట్టిన వీకే కావాలంటానికి.
ఏమన్నా చేసుకుని నా వల్ల అయితే కాదు.
నేను కూడా అదే చెప్పినలే.
ఇంట్లో మనుషులను వదిలేసి ఎవడన్నా అడవి వస్తాడా?
వాళ్ళది ఇంకా కార్పెట్ గుడ్డే కాలేదంట.
ఫస్ట్ అవన్నీ వేయించుకొని తర్వాత గృహప్రవేశం చేయమని. మరి టూ మచ్. అరే వాళ్ళకి కష్టమవుతుందేమో అని ఆలోచించేది ఏముండదా?
అలా బిల్డర్ గాడు డేట్ చెప్తలేదంట. నరేష్ వాళ్ళు కూడా ఇట్లనే చేసిర్రు, వాళ్ళు మాకు కూడా ఇట్లనే చేస్తారు, వారం ముందు చెప్తే ఎట్లా అది ఇది అని అంటున్నాడు. అమ్మ మన బిల్డర్ కాదు మాత్రం మనకు రెండు end of the conversation ఏంటంటే 23 అనుకుంటున్నా ఆయన.
అయితే ఇప్పుడు ఏంది లాస్ట్కి end of the conversation?
సో వాడు నాకు అది చెప్పాలనుకుని చెప్పిండు అంతే.
Okay, నువ్వేమన్నావు మరి?
నేను నీ ఇష్టం రా అన్న, మనకెందుకు వచ్చినా వాని ఫంక్షన్ వాని ఇష్టం ఆడిల్లు మనకెందుకు, నీ ఇష్టం వచ్చింది పెట్టుకోవాలి.
ఏమన్నా చేసుకొని లేగా. అంతేలే.
మళ్ళీ మళ్ళీ లాస్ట్ వచ్చే వారం అయితే ఆమెకు మంత్ వస్తుంది అని చెప్తున్నాడు నేను దీనికి.
వీక్ డేస్ పెట్టుకుంటే మళ్ళీ వాడు రానంటాడు. అన్నీ ఆడికి ఇక
ఏమన్నా చేసుకునే సంతు, మనమైతే పోయేది లేదు.
మన గుజరాత్ కూడా పోవడానికి ఎట్లా పోతాం, కావాలంటే భోజనానికి ఎట్లా పోయి తినేస్తారు పోమంటే అది కూడా నేను ఒక్కనే పోయేస్తా.
నువ్వు పోయిరా. మరి ఇంట్లో అందరిని వదిలేసి పోయి ఆడ కూర్చొని భోజనాలు చేసి వస్తావా?
జనరల్గా చెప్తున్నా, రాలేదు ఇంటికి, మన ఇంట్లో నుంచి ఎవడో ఒకరు రాలేదు కాబట్టి పోయి.
ఆయనకు అసలు అడిగే అవకాశమే లేదు, ఎందుకు రాలేదు అని.
ఆయన అడగడు కూడా నాకు తెలిసి.
మరి అది నువ్వు కావాలని పెట్టుకున్నాక మేము ఎట్లా వస్తావు అంటే అయిపోద్ది. అప్పుడు వాళ్ళు అడిగితే
ఇంకా వాళ్ళ పేరెంట్స్ టికెట్ బుక్ చేయలేదంట. అదే మళ్ళీ ఆగస్ట్లో పెట్టుకుంటే ఇప్పుడే తీసుకొచ్చి ఇంట్లో ఇబ్బంది అవుతుంది వాళ్ళకి అంటుండు.
అంటే
అది జూన్లో మీ 23rd తర్వాత ఇంకా లేవు, మళ్ళీ పెట్టుకుంటే ఆగస్ట్లో పెట్టుకోవాలి, జూలైలో ముహూర్తాలు లేవు. సో అవి పెట్టుకుంటే ఆగస్ట్లో పెట్టుకోవాలి. మళ్ళీ మమ్మీ వాళ్ళకి ఇప్పుడు టికెట్లు బుక్ చేస్తే ఈ అపార్ట్మెంట్లో సింగిల్ బెడ్రూమ్లో ఇంతమంది ఏడు ఉంటాం మేము, కుదరదు అని ఇంకేమో ముచ్చట్లు చెప్తుండు. నేను చెప్పిన వాడికి, మరి చూసుకో అందరూ సండే రిటర్న్ వెళ్ళిపోతారు, మరి ఫ్లైట్స్ అందరూ బుక్ చేసుకుంటారు ఆల్రెడీ. మళ్ళీ నువ్వు మరి ఆ ఫ్లైట్స్ అందరికి పొద్దున మధ్యాహ్నం అట్లా ఉంటాయి కదా, సాయంత్రం అన్న ఉన్నట్టు ఉండదు, మరి అన్నీ చూసుకొని పెట్టుకోవాలి. అయితే ఇంకా అనుకుంటా అందరికి అనుకుంటా అంట. వర్షం పడకపోతే చాలు, ఇట్లా మంచి మంచిగా ఉంటుంది.
We'll stay there like an hour or so.
I think so. అంటే చూద్దాం వాతావరణం బట్టి.
మీరు దిగి వెళ్ళిపోండి, నేను ఈ కాల్ ఫినిష్ చేసుకొని వస్తాను. పెట్టుకొని నడుచుకుంటూ పోదాం మనం. I'm so tired. ఇక్కడ ఏదో డ్యామ్ ఉందంట. ఇంట్లోకి కొట్టొచ్చు కదా?
ఇందులోకి మనం పోయేది.
అందుకేనా?
ఇందులోనే ఉంది అది, ఇన్ని వచ్చేసినాం ఆల్రెడీ.
ఓకే, ఇంకా ముందుకు పోతే బాగుంది.
ఎంత ప్రశాంతంగా ఉంది, ఒక మనిషి లేడు, సౌండ్ లేవు.
లైట్లు పెట్టినారు. అవి వేసిందా మంచిగా?
ఇక్కడ కూర్చుందాం.
ఓకే.
నువ్వు కార్లో ఎందుకు కూర్చోవు? నాకు బయట కూర్చుంటే ల్యాప్టాప్ పట్టుకోయి. ఆడవే కూర్చొని ముగ్గురు, నేను పట్టుకొని వస్తాం.
లైట్లు పెట్టినారు. అవి వేసిందా మంచిగా?
ఇక్కడ కూర్చుందాం.
ఓకే.
నువ్వు కార్లో ఎందుకు కూర్చోవు? నాకు బయట కూర్చుంటే ల్యాప్టాప్ పట్టుకోయి. ఆడవే కూర్చొని ముగ్గురు, నేను పట్టుకొని వస్తాం.
చారు అంటుంది. చారు అంటుందా?
అవి వైన్స్, ద్రాక్ష తోటలు. గ్రేప్స్, ద్రాక్ష తోటలు.